మిధున రాశి వారికి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటో తేదీల్లో మీకు జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనులు ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టి ఈ వీడియో కనుక మీరు చూసినట్లయితే మీ జీవితంలో అంటే ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి మీరు ఊహకందని విషయాలు తెలుసుకోబోతున్నారు. అలాగే అవి వినటం వలన మీరు చాలా చాలా సంతోషపడటం అనేది కూడా జరుగుతుంది. అలాగే మీకు చాలా కాలం తర్వాత కూడా నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం అనేది పట్టి మీ రాశి పరంగా ఊహించని సంఘటనలు అలాగే ఊహకందని డబ్బును చూసి మీరు సంబరపడటం అనేది జరుగుతుంది. మీరు ఎన్నాళ్ళ నుంచో ఏ కోరికలైతే తీరట్లేదు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి కోరికలు కూడా మీకు తీరి వాటి ద్వారాగా మీరు సంతోషపడేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీ జీవితంలో మీరు ఏ ఏ ప్లానింగ్ అయితే ఉందో అవి జరిగేటటువంటి దానికి ఆ రేంజ్లో వెళ్ళేటటువంటి అవకాశం అనేది కూడా మీ రాశి పరంగా పుష్కలంగా ఉంది. వీడియో మీరు పూర్తిగా చూస్తే అసలు మంచేంటి చెడేంటి అనేది క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా మిధున రాశి వారి విషయానికి వస్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం ద్వాదశ రాశుల్లో ఈ మిధున రాశి వారిది మూడవ రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో ఎవరైతే జన్మించి ఉన్నారో వాళ్ళు మిధున రాశి వారికి చెందుతారు. అలాగే ఈ మిధున రాశి వారికి అధిపతి బుధుడు. కావున మిధున రాశి వారిపై బుధుడి యొక్క ప్రభావం అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఈ మిధున రాశి వారు చాలా హుషారుగా, చురుకుగా, చాలా యాక్టివ్గా ఉండగలుగుతారనమాట. అంటే వీరెప్పటికీ కూడా చాలా అంటే ఒక పెద్ద ఏజ్ వచ్చినప్పటికి కూడా వీళ్ళేంటంటే చిన్న వయసు వాళ్ళలాగా కనిపిస్తారు. అంటే కాయబారు మనుషులు అంటారు కదా, అట్లా ఎప్పుడు కూడా కొంతమందిని మనం గమనించినట్లయితే చిన్న వయసులో ఉన్న వాళ్ళు కూడా ముసలి వాళ్ళలాగా కనిపిస్తూ ఉంటారు. కానీ కొంతమందిని చూసినట్లయితే వారి ఆరోగ్యం అనేది పూర్తిగా బాగుండటం వలన పెద్ద పెద్ద వాళ్ళు కూడా అరవై సంవత్సరాల వాళ్ళు కూడా పదహారు సంవత్సరాల వాళ్ళలాగా కుర్రపిల్లల్లాగా ఉంటారు. అలా ఈ మిధున రాశి వారు కూడా చాలా చక్కగా ఉంటారనమాట, చిన్న వాళ్ళలాగా ఉంటారు. అంటే చూడటానికి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు అని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు. ఈ మిధున రాశి వారు ఏంటంటే వీరి ఆలోచన విధానం అనేది చాలా ప్రాక్టికల్గా ఉంటుంది. అంటే వాళ్ళు పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు, అంటే ఇక మేము చే మేము ఏదంటే అదే వేదము, లేదా ఎదుటివారు ఏదన్నా కాస్త ఏదన్నా భయపెట్టినా బెదిరించినా వాటి వారికి సరెండర్ అయిపోవటము, ఇలాంటివి వారు ఎప్పుడూ కూడా చేయరు. వీరేంటంటే చాలా ప్రాక్టికల్గా ఉంటారు. అయితే అయింది, లేకపోతే లేదు, ఏంటంట మనం కావాలనుకుంటే మన జీవితంలో ఉంటారు, లేకపోతే లేదు. ఏంటంట, మనం కరెక్ట్గానే ఉంటున్నాం కదా, ఎదుటి వాళ్ళు ఎలా ఉంటే ఇప్పుడు మన మన మీద నిజంగా ప్రేమ ఉన్నవారైతే మన జీవితంలో వాళ్ళు ఎప్పుడు కూడా వదిలి వదిలిపెట్టుకొని వెళ్ళరు. మన వల్ల ఏదన్నా తప్పుంటే అది మనం క్లియర్ చేసుకుందాము. మనం కరెక్ట్గా ఉంటున్నా కూడా ఎదుటివారు మనల్ని ఏదో చెయ్యాలని చూస్తుంటే వాళ్లకు మనం దొరికే వాళ్ళం కాదు అని చెప్పేసేసి వీరేంటంటే చాలా ధైర్యంగా ఉంటారు. దేనికి భయపడరు, ఎవ్వరికి లొంగరు, ఎవరు ఎన్ని చెప్పినా కూడా వీరికంటూ ఒక సొంత నిర్ణయం అనేది ఉంటుందన్నమాట. అంటే స్వతహాగా వీరి కాళ్ళ మీద వీరు నిలబడేటటువంటి మనుషులుగా చెప్పుకోవచ్చు. చాలా చాలా తెలివైనటువంటి వారు, చాలా చాలా చురుకుగా ఉంటారన్నమాట. ఏ పనిలోనైనా సరే ముందు ఉంటారు. అంటే మేము పని చేయము అంటే దాచుకుందాం, ఒళ్ళు దాచుకుందాం, మనం ఎక్కడ నరిగిపోతామేమో కరిగిపోతామేమో అని చెప్పేసేసి చాలామంది ఏంటంటే పని దొంగలుగా ఉంటారు, పని చేయటానికి ముందుకు రారు. అలా కాదు, ఈ మిధున రాశి వాళ్ళు ఎప్పుడూ కూడా కష్టపడటానికి సిద్ధంగా ఉంటారు, ముందు ఉంటారు, ఏ పని చేయటానికైనా సరే సిద్ధంగా ఉంటారనమాట. అదే వీరికి రకరకాలుగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇవాళ కూర్చుందాంలే, ఇవాళ ఏదో కొంచెం బాగోలేదులే, ఇవాళ పనికి వెళ్లకుండా రెస్ట్ తీసుకుందాంలే అని చెప్పేసేసి వీళ్ళు ఎప్పుడూ కూడా అనుకోరు. వీళ్ళ శక్తి మేరకు కూడా ఎప్పుడు కష్టపడి కృషి చేస్తూ ఉంటారు. ఒక రూపాయి ఎట్లాగైనా సంపాదించుకోవాలి, మనం జీవితంలో మంచిగా సెటిల్ అవ్వాలి అని చెప్పేసేసి ఎప్పుడూ కూడా తపన తాపత్రయం అనేది వీరిలో ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటుంది. దానికి తగినటువంటి కష్టము పడతారు, అలాగే దానికి తగినటువంటి లాభాన్ని కూడా చూసుకొని వీరు సంతోషపడటం అనేది జరిగిద్దనమాట. ఈ మిధున రాశి వారికి చిన్న వయసు నుంచి కూడా చాలా చాలా రకాలైనటువంటి కష్టాలను, కన్నీళ్లను, ఎదు అంటే ఎదుటివారి యొక్క అవమానాలను ఇలాంటివన్నీ కూడా చాలా రకాలుగా ఎదుర్కొని ఉన్నారని చెప్పుకోవచ్చు. అంటే చిన్న వయసు నుంచి కూడా వీరికి ఎప్పుడూ కూడా కష్టాలే, వయసుకు మించినటువంటి బరువులు, బాధ్యతలు అనేవి వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలా కష్టాలను పడి పడి ఎదుటివారి యొక్క మనస్తత్వాలు ఏంటి, అసలు మనిషి ఏంటి అంటే ఫేస్ రీడింగ్ అంటారు కదా, అట్లా ఒక మనిషిని చూడంగానే అసలు ఆ మనిషి ఎలాంటి వాడు, నిజంగా మంచివాడేనా లేకపోతే నటిస్తున్నాడా, నిజంగా తెలివైన వాడా లేదా మనకేదన్నా చెడు చేయాలని చూస్తున్నాడా అని చెప్పేసేసి ఫేస్ రీడింగ్ చేసేస్తారనమాట. వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని చెప్పగలుగుతారు. దాన్ని బట్టి ఎదుటి వారి యొక్క ఆ బిహేవియర్ని బట్టి వీళ్ళు వారితో మంచిగా ఉండాలా లేదా అనేది వీళ్ళు డిసైడ్ చేసుకుంటారు. అట్లా చాలా రకాలైనటువంటి కష్టాలు పడ్డారు. చాలా కాలం తర్వాత ఇప్పుడు ఏంటంటే నిజంగా దేవుడి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారి మీద పడిందని చెప్పుకోవచ్చు అనమాట. వారికి ఇప్పుడు ఇన్నాళ్ళ నుంచి ఎన్ని కష్టాలైతే పడ్డారో ఆ కష్టాలకు తగినట్లుగా ఇప్పుడు వీరి జీవితంలో సుఖాలు చూడటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే పూర్తిగా సుఖాలే ఉంటాయా అని చెప్పేసేసి ఎప్పుడు కూడా అనుకోకూడదు. పూర్తి స్థాయిలో సుఖాలు ఉండవు. కానీ మీకు గతంతో పోల్చుకు చూసుకున్నట్లయితే అంటే ఏ పనులైతే మాకు అవ్వలేదని చెప్పేసి అంటే ఎదురు చూసి చూసి అవి అవ్వక వదిలేసుకున్నారో, లేకపోతే కొంతమందికి పెళ్ళిళ్ళు అవ్వకవ్వచ్చు, ఇంకొంతమందిని మనం చూసుకున్నట్లయితే ఏదన్నా ఉద్యోగ ప పరంగా ఏదన్నా ప్రయత్నాలు చేస్తే అవి ఫెయిల్ అవ్వటం అవ్వచ్చు, లేదా డబ్బు పరంగా ఎవరి దగ్గరన్నా అడిగితే వాళ్ళు ఇవ్వకపోవటం వల్ల ఇట్లా రకరకాలుగా ఏంటి ఎవరికన్నా ఒకవేళ వీరు డబ్బు ఇచ్చుంటే వాళ్ళు ఇవ్వకుండా వాళ్ళు తిప్పించుకోవటం, ఇబ్బంది పెట్టడము, ఇట్లా అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, ఏదో ఇళ్ళల్లో పెద్దవాళ్ళు సపోర్ట్ చేయకపోవటం అవ్వచ్చు, ఇట్లా కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వచ్చు, ఇట్లా ప్రతిదీ ఏది చూసుకున్నా కూడా వీరికి ఏంటంటే కష్టాలు నష్టాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అవేంటంటే వారు అనుకుంటారు అంటే ఎప్పుడైనా సరే ఆశకు కూడా హద్దు అనేది ఉండాలి. అది ఈ రాశి వారికి పుష్కలంగా ఉంది. ఎందుకు అనంటే మనం చాలామందిని గమనించినట్లయితే కొంతమందిలో ప్రత్యేకంగా ఒకటి తీరేసరికే అంటే ఒకటి తీరింది కదా అని చెప్పేసేసి వారి ఆశ వెంటనే ఇంకొక దాని మీదకి వెళ్ళిపోయిద్ది. అలా కాకుండా అసలు ఏది లేకుండా ఉంటే కనీసం ఇదైనా మాకుంటే బాగుండు అని చెప్పేసేసి ఎదురు చూస్తారు. ఒక పది రూపాయలు చేతిలో ఉన్నాయి అనుకోండి, ఆ పది రూపాయలు చేతిలో ఉంటే వారి ఆశ ఎలా ఉంటుంది, వంద రూపాయలు ఉంటే బాగుండు అనిపించిద్ది. అలా కాకుండా అసలు ఆ పది రూపాయలు కూడా లేకుండా ఉంటే ఏమనిపించిద్ది, ఒక్క పది రూపాయలన్నా ఉంటే బాగుండు, ఇప్పుడు కనీసం కొంచెం టీ అన్నా తాగేవాళ్ళము అని చెప్పేసి అట్లా అనిపించిద్ది అనమాట. అదే పది ఉంటే పది వంద మీదకి వెళ్ళిపోయిద్ది, అదే వంద ఉంటే వెయ్యి మీదకి వెళ్ళిద్ది. అట్లా ఆశకి కొంతమందికి లిమిట్ అనేది ఉండదన్నమాట. హద్దులు లేకుండా ఆశ పడుతూనే ఉంటారు. లక్షాధికారులు కోటేశ్వరులు అవ్వాలని, కోటేశ్వరులు ఇంకా కష్ట ఇంకా చేయాలని చెప్పి ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా ఆశ అనేది సహజం. ఆశ అనేది ఉండాలి కూడా, కాదని ఎవ్వరూ అంటలేదు. ప్రతి మనిషికి ఆశ ఉండాలి. ఆశ లేకపోతే ఆ మనిషి యొక్క జీవితానికి అర్థము పరమార్థ పరమార్థము అనేది రెండూ కూడా ఉండవు. కానీ ఏంటంటే ఈ రోజుల్లో ఆ ఆశ అనేది మరీ అత్యాశగా మారుతుంది. అది అత్యాశగా మారినప్పుడే జీవితంలో రకరకాలైనటువంటి నష్టాలను కష్టాలను అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. చిన్న చెట్టుకు చిన్న గాలి, పెద్ద చెట్టుకు పెద్ద గాలి అన్నట్లుగా మనం మనకి శక్తికి ఉన్నట్లుగా మనం పనిచేసుకుని కష్టపడుకుంటా వెళ్ళిపోవాలి. కానీ అంతేగాని ఆ ఆశకు కొంతమందికి హద్దు లేకుండా అంటే ఎవరినన్నా మోసాలు చేసి సంపాదించాలి, ఎట్లాగొట్లా మేము ఎదగాలి, తప్పో ఒప్పో చేసి మేము జీవితంలో నిలబడాలని చెప్పేసేసి చాలా రకాలుగా చేసే అంటే రకరకాలుగా ఇబ్బందులు పాలైపోతున్నారు. అలా ఎప్పుడు కూడా చేయకూడదు. ఎప్పుడైనా సరే కష్టపడి మన కాళ్ళ మీద మనం స్వయంగా నిలబడాలి. కానీ అంతేగాని మనం తప్పుడు పనులకు సపోర్ట్ చేసుకుంటా వెళితే అవి అది ఎప్పుడైనా సరే ఆ నిప్పు అనేది తప్పంటే ఏంటి, మనకు నిప్పుతో సమానం. ఆ నిప్పు మనల్ని ఎప్పుడైనా కాల్చేయకుండా ఉండదనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలా ఈ మిధున రాశి వారికి ఏంటంటే చాలా వరకు కూడా మంచి చెడుల మీద అవగాహన అనేది ఉంటుంది. వీరు ఆశ ఉంటుంది కానీ అత్యాశకు పోరు. అంటే చాలామంది సలహాలు ఇస్తూ ఉంటారు, ఎన్ని చెప్పినా కూడా వీరేంటంటే ఎవ్వరి మాట కూడా వినరు. వీరితో వీరే ఫ్రెండ్షిప్ చేసుకుంటూ ఉంటారు. అలా వీరికి ఆ ఆ మనస్తత్వం ఉండటం అనేది చాలా ప్లస్ పాయింట్ అయిందని చెప్పుకోవచ్చు. దానివల్ల వీరికి జీవితంలో ఇంకా చాలా రకాలైనటువంటి నష్టాల నుంచి తప్పించుకున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ రాశి వారికి ఏంటంటే ఈ మూడు రోజుల్లో కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. డబ్బు అనేది చేతికి అందుతుంది. చేతి నిండా పని అనేది పుష్కలంగా ఉంటుంది. ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా చూస్తారు. బాగా బిజీగా ఉంటారని చెప్పుకోవచ్చు ముందుగా. అలాగే వీరిలో ఏదన్నా అప్పుల సమస్యలు ఉంటే తీరతాయి. అంటే చేతిలో డబ్బు అనేది ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం వలన చేతిలో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఉంటుంది. గతంతో పోల్చుకుంటే డబ్బు పరంగా వీరికి ఎటువంటి దిగులు కూడా లేదు. అంటే కోట్లే ఉండాల్సినటువంటి అవసరం లేదండి. మనం ఒకరి దగ్గరికి వెళ్ళి అప్పు చేయకుండా, ఒకరి కిందకి వెళ్ళి చేయి చాచకుండా ఉంటే వాళ్ళు నిజంగా కోటేశ్వరులే అని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకపోతే ఒక్కొక్కసారి ఏంటంటే మీ రాశిలో కొంచెం దోషాలు అనేవి ఉండటం వలన మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగవు. కానీ దానివల్ల మీరు కొంచెం బాధపడతారు. కానీ మీరు బాధపడొద్దు. ఆగుతున్నది కూడా మన మంచి కోసమే అనే విషయాన్ని మీరు గ్రహించాలి. దాని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. విద్యార్థులకు బాగుంది. పోటీ పరీక్షల్లో మంచిగా రాసి మంచి మార్కులతో పాస్ అవుతారు. అలాగే రాజకీయ నాయకులకి బాగుంది. ఎవరికైతే వివాహం కాని వారు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా వివాహం అనేది జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఇలా మీకు చాలా వరకు కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి వస్తాయి. కొంతమంది కోర్టు తీర్పులు కూడా, అంటే ఏదన్నా ఆస్తుల గురించి తగువులు అవ్వచ్చు, కొంతమంది ఏదన్నా ఇబ్బంది పెట్టడం అవ్వచ్చు, అలాంటివి ఏదన్నా మొండి సమస్యలు, మొండి బకాయిలు, ఆస్తి తగాదాలు ఏమన్నా ఉన్నా కూడా ఆ తీర్పులు మీకు దాదాపుగా అనుకూలంగా వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. మీరు పడ్డ కష్టం అనేది ఎప్పుడూ కూడా చెడ్డది కాదండి. మీ రూపాయి అనేది కష్టంతో మీరు సంపాదించుకొని ప్రతిదీ కూడా, అంటే తాతలు ముత్తాతల ఆస్తులు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. వీరి కష్టం మీద వీరు ఎక్కువగా నిలబడినటువంటి మనుషులుగా చెప్పుకోవచ్చు. అంటే కుటుంబ సభ్యుల్ని ప్రతిదీ కూడా చిన్న విషయం కానించి పెద్దది కూడా అన్నీ వీరి కష్టంతో లాక్కొచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి వీరి రూపాయి అనేది చాలా విలువైనది. అటువంటి రూపాయిని ఎవ్వరూ తీసుకోలేరు. ఒకవేళ తీసుకున్నా కూడా వారు మనశ్శాంతిగా ఉండలేరు. అర్థమైంది కదా ఈ మూడు రోజులు మీకు ఎలా ఉంది ఏంటి అనేది. సమస్యలు వస్తాయి, వాటి గురించి మీరు ఎక్కువగా ఆలోచించవద్దు. మీకు అంతా మంచి జరుగుతుంది. దేవుడి ఆశీర్వాదం మీ మీద పుష్కలంగా ఉంది. ఎందుకంటే మీరు వ్యక్తిగతంగా చాలా మంచివారు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో వీడియో ఇంకొంతమంది మీ మిధున రాశి మిత్రులకు చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేస్తే వారికి తెలుస్తుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేయండి. దానివల్ల ప్రతిరోజు నేను పెట్టేటటువంటి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే దానివల్ల మీరేంటంటే మీ జీవితానికి ఉపయోగపడే మరింత గొప్ప గొప్ప విషయాలను, మరింత సమాచారాన్ని తెలుసుకొని జాగ్రత్త పడటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.